అమ్మ, రీసెంట్‌గా దాంపత్యం చూసుకుంటే చాలామంది దాంపత్యం కంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవల మూలంగా ఈ విడాకులు అనేవి, మనస్పర్ధాలు అనేవి వస్తూ ఉన్నాయి. సో, ఇలా రావడం వెనక కారణం ఏంటి అంటారు ఇద్దరు మనుషుల మధ్య?
స్త్రీలో తల్లితనం అన్నది తగ్గిపోవడమే.
హ్మ్.
అది ఒకే ఒక్క దాని ద్వారా సాధ్యమమ్మా. అది ఏంటంటే సాధన. సాధన అంటే విద్య. ఆ విద్య ఏంటి అంటే పూజే అవ్వక్కర్లే.
హ్మ్.
ఏదైనా సరే ఒక విద్యని విద్యలా కనుక మనం చేస్తే, అంటే మీరు సైన్స్ చదవండి, సోషల్ చదవండి, మ్యాథ్స్ చదవండి, లేదా అమ్మవారి గురించి చదవండి, ఏదైనా పర్వాలే. ఒక విద్యని కనుక మనం పూర్తిగా ఆ విద్యతో మనం కలవగలిగితే తప్పకుండా మనలో ఉన్న అహంకారం మొత్తం పోతుంది. మనలో పెరిగేది ఏంటంటే విద్య నేర్చుకోవడం ద్వారా ఓర్పు అన్నది వస్తుంది. అది ఈజీగా రావడానికే మన వాళ్ళు, మన ఋషులు మునులు మంత్రాలు చెప్పారు.
హ్మ్.
ఆ మంత్రం ఎప్పుడైతే చేస్తున్నామో ఏంటి అంటే మనకి తొందరగా సత్వగుణం అన్నది మన లోపలికి వస్తుంది.
హ్మ్.
ఎందుకు మన అక్షరాలే మనకి దేవుళ్ళు. అందుకే వాటిని ఏమంటారంటే అక్షరాన్ని మాతృకలు అని పిలుస్తారు. అంటే ఒక్కొక్క అక్షరంలో ఏముంది?
ఒక్కొక్క అమ్మవారి కొలువై ఉంటుంది.
ఒక అమ్మ ఉంది. అది ఎలా ఉండాలంటే సరస్వతీదేవికి ఎప్పుడు పూజ చేస్తున్నట్టు ఉండాలట. అంటే ఒక అక్షరం మన లోపల నుంచి వచ్చింది అంటే అమ్మకి మనం ఏం పెడుతున్నట్టు?
హ్మ్.
ఒక పువ్వు పెడుతున్నట్టే.
ఆహా!
అంటే అక్షరాల్లో ఉన్న గొప్పతనం అది. అది తెలుసుకున్న మునులు ఋషులు ఏం చేశారంటే ఈ అక్షరాలన్నీ కలిపితే ఈ శక్తి వస్తుంది, దాన్నే మంత్రము.
హ్మ్.
ఎందుకంటే మననాన్ త్రాయతే ఇతి మంత్రః. మీరు ఏదైతే రిపిటేటివ్లీ రిపీట్ చేస్తున్నారో అది మంత్రం అయిపోయి ఏమవుతుంది, ఆ శక్తి మీ లోపల వృద్ధి చెందుతుంది, పెరిగిపోతుంది.
ఆ! హ్మ్.
సో అందువల్ల ఏంటి అంటే మంత్రం చేయడం ద్వారా మనం తొందరగా ఆ యొక్క విద్యకు కనెక్ట్ అవ్వగలుగుతున్నాం.
అవును.
అర్థమైందా?
నేర్చుకుంటాం కూడా.
నేర్చుకోవడానికి. అదే విధంగా మీరు నిజంగా కనెక్ట్ అయ్యారనుకో, ఇక్కడ రెండే రెండమ్మా. ఒకటి ఫ్యాషన్ అంటారు, రెండోది ప్యాషన్ అంటారు.
హ్మ్.
ఫ్యాషన్ అంటే అర్థం ఏమిటి అంటే వాళ్ళు చేశారు నేను చేయాలి అని చెప్పేసి వాళ్ళకంటే నేను ఇలా ఉండాలి అంటే ఈ మోడర్న్గా ఉండాలి, ఇందులో ఎలా ఉండాలి అని ట్రై చేసి, అంటే ఎవరినో చూసి చూడ పులిని చూసి పిల్లి వాతలు పెట్టుకుందని అంటారు.
జనరేషన్‌ని ఫాలో అవుతూ ఉండడం. హ్మ్. పిల్లలు. ఆ!
అది ఫ్యాషన్. ఫ్యాషన్ అంటే ఏంటంటే నాకు నచ్చి నేను దాన్ని దైవంగా భావించి చేయడం. అంటే నాకు దానికి పెద్ద తేడా ఏమి ఉండకూడదు.
అవును.
నేను చేస్తున్న పనికి నాకు ఏముండకూడదు, వ్యత్యాసం ఉండదు.
వ్యత్యాసం అనేది ఉండకూడదు.
ఎప్పుడు ఉంటుందంటే నువ్వు దాన్ని ప్యాషన్లా తీసుకుంటేనే. ఆ ప్యాషన్ మనకి ఎవరిస్తారు అంటే విద్య ఇస్తుంది.
హ్మ్.
నిజంగా దాన్ని నమ్మినవాడు ఎలా చేస్తాడు అంటే దాన్ని అది ఎంత గొప్పదో చూపించడానికి ట్రై చేస్తాడు.
అవును.
చాలామంది చూడండి ఒక్కొక్కసారి కాంట్రవర్సీ అంటారు.
అవును.
కాంట్రవర్సీలోంచి కూడా చాలా జ్ఞానం వెళ్తుంది మీరు చూసినప్పుడు.
హ్మ్.
కానీ అది తప్పుదోవ పట్టకూడదు.
ఓకే.
అంటే మనం ఏదిచ్చినా సరే ప్రపంచానికి ఒక జ్ఞానమే అయ్యుండాలి.
హ్మ్.
అర్థమైందా? కానీ అక్కర్లేకుండా మనం అనవసరమైనవేవి ఇవ్వకూడదు.
చూపించకూడదు.
చూపించకూడదు.
హ్మ్.
మనకు అవసరమైంది. అది అంటే ఏంటంటే ప్రపంచానికి ఉపయోగపడేది. ఆ జ్ఞానాన్ని తప్పకుండా మనం ఏమివ్వాలి?
అందరికీ చూపించాలి.
అందరికీ చూపించాలి.
మనం తెలుసుకోవాలి.
అది మనం ఏమిస్తున్నాము అన్నది మన ఎందులో ఉంటుంది మళ్ళీ?
మన క్లారిటీలోనే ఉంటుంది.
మన క్లారిటీలోనే ఉంటుంది.
హ్మ్.
సో, అది తెలుసుకుని మనం ఇవ్వగలిగేది ఏదైతే ఉందో దాన్నే ప్యాషన్ అంటారు. ప్యాషన్ ఎప్పుడు మీలో ఉన్న అనుభవమే జ్ఞానం అమ్మా.
హ్మ్.
మీరేదైతే నేర్చుకున్నారో అదే కదా మీరు మాటల రూపంలో చెప్పగలుగుతారు.
అంతే కదమ్మా! మనకొచ్చింది అంటే తెలియంది కూడా మాట్లాడాము అంటే ఎదుటి వాళ్ళకి కన్‌ఫ్యూజన్ వస్తుంది. వేరే వాళ్ళకి కూడా తెలియకుండా పోతుంది.
పోతుంది. అది మనం అనుభవించకుండా ఎప్పుడూ చెప్పకూడదు.
హ్మ్.
అనుభవించిందే నీకు అర్థమైందే చెప్పేదాన్ని జ్ఞానం అంటారు.
అవును.
అది ఎప్పుడైతే మనం ఇవ్వగలుగుతున్నామో అది విద్య ద్వారా మాత్రమే వస్తుంది. విద్య ఉన్న వాళ్ళకి ఎప్పుడూ ఓర్పు వస్తుందమ్మా.
హ్మ్.
అంటే మనం చాలా చదివేసుకుంటున్నాం, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటున్నాం అనుకుంటున్నాం, కానీ మన దగ్గర లేనిదేమిటి?
విద్య.
విద్య. విద్య సరే అంటే మనం విద్య నేర్చుకుంటున్నాం అనుకుంటున్నాం, అది విద్య నేర్చుకోవటం లేదు.
సరైన విద్య.
విద్య నిజంగా నేర్చుకున్న వాడికి వచ్చేది ఓర్పు.
తెలుసుకుంటున్నాం కాబోలు.
తెలుసుకుంది మామూలుగా దానిపై. ఎందుకంటే మీకు ఒకే ఒక ఎగ్జాంపుల్, మీరు చాలా చదువుకుని ఉండొచ్చు, ఎంతో గొప్ప చదువు చదివి ఉండొచ్చు, కానీ మీ చదువు ఎక్కడా మీ ఉద్యోగంలో అసలు ఒక్క పైసా కూడా ఉపయోగపడదు.
ఉపయోగపడుతుంది.
ఎందుకంటే మీరు ఎంత గొప్ప చదువు చదివినా మీరు ఫస్ట్ జాయిన్ అయిన రోజున మిమ్మల్ని ఫ్రెషర్ అనే అంటారు.
అవును.
ఫ్రెషర్ అంటే అర్థం ఏమిటి అంటే వాడికి ఏం తెలియదు, నేర్చుకోవడానికి వచ్చినవాడు.
నేర్చుకోవడం. అవును. అవును. <chuckles>
కానీ మీరు చెయ్యగా చెయ్యగా ఒక 25 ఇయర్స్ తర్వాత మీరు ఫ్రెషర్ అవరు, ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అంటే అనుభవం సాధించిన వాడు.
ఎక్స్‌పీరియన్స్. ఎక్స్‌పీరియన్స్‌డ్ అవుతాం. హ్మ్.
ఆ అనుభవం సాధించిన వాడికి చదువుకున్న వాడికి ఏంటి తేడా?
అన్నీ తెలిసి ఉంటాయి.
వీడేంటంటే పుస్తకాల్లో ఊరికే రీడ్ చేశాడు దాన్ని.
హ్మ్.
అంటే వీడికంతా ఎవరో చెప్పింది తెలుసు. అంటే ఆ పుస్తకం రాసిన ఎవరో చెప్పారు చూసారా, అది మాత్రమే తెలుసు ఫ్రెషర్ అంటే.
తెలుసుకున్నాడప్పుడు. ఆ! అవును.
కానీ మీరు పని చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే అందులో మెళకువలు మీకు తెలుస్తాయి.
నేర్చుకుంటారు. హ్మ్.
అది ఎంత సున్నితంగా చేయొచ్చో మీకు తెలుస్తుంది. దాన్ని ఇంకా ఎంత బాగా చూపించవచ్చో మీకు తెలుస్తుంది.
అవును.
అదేంటి మీ సొంత అనుభవం. అంటే ఈ బుక్ నాలెడ్జ్ ఎప్పుడు మీకు ఎంతవరకు ఉపయోగపడిందంటే ఓహో ఇది ఇది అని తెలుసుకోవడానికే ఉపయోగపడింది. మీ జీవితం బాగుపడాలి అంటే మాత్రం మీరు అక్కడ కూర్చుని చేస్తున్నప్పుడు నేర్చుకున్నదే దాన్ని ప్యాషన్ అంటారు.
నేర్చుకోవడానికి పనికి రాలేదు. హ్మ్.
ఆ కూర్చుని ఎవరైతే చెయ్యాలనుకుంటారో వాళ్ళు ఎప్పుడూ ఓర్పు సహనమే.
ఇంకేం ఉండదు. ఎందుకు ఓర్పు సహనం అంటే, మరి అవును ఇంత కష్టపడితే ఇది వచ్చిందని వాడికి తెలుసు కదా, దాన్ని వదలాలంటే వాడికి భయం.
అంతే కదా! అవును. నేర్చుకొని మరీ సంపాదించుకున్నాం.
ఇంకా నేర్చుకోవాలని తెలుసు ఆల్రెడీ.
అవును.
సో అది లోపించడం వల్లే దాంపత్యమైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా ఎందులో అయినా రాణించలేకపోవడానికి కారణం. ఎందువల్ల అంటే ఎప్పుడైతే ఓర్పు వచ్చిందో అప్పుడేమవుతుంది, నేను ఇక్కడుండి నిలబడాలి అన్నది తెలుస్తుంది. ఎక్కడి నుంచి పారిపోయినా సరే ఓ చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళాను, అక్కడ నేను స్థిరంగా ఉండలేను. ఇక్కడి నుంచి ఇంకో చోటుకి వెళ్ళాను, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది కదా, మూవ్ అయిపోవడం, వెళ్ళిపోవడం అలవాటు అయిపోయింది.
ఒక చోటు నుంచి ఇంకో చోటు నుంచి వెళ్ళిపోవడం అలవాటైపోయింది.
కానీ అక్కడుండి స్థిరంగా చెయ్యడము అన్నది ఒక్కసారి అలవాటు చేసుకుంటే మన లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా, ఎంత విజయవంతంగా, ఎంత ఆనందంగా ఉంటుంది అన్నది అర్థమవుతుంది. దానికి విద్య ఒక్కటే తోవ, నేర్చుకోవాలి అన్న లక్షణం ఒక్కటే దానికి మార్గం.
దానికి దారి.
ఇంకా అంతకంటే ఏమీ లేదు. మనం నేర్చుకోవాలి అనుకుంటే ఆ సిచ్యువేషన్లోనే నేర్చుకోవాలి. అందులో మనకి ఎక్కువ కష్టం వచ్చిందనుకోండి ఇంకా బాగా నేర్చుకోవచ్చు.
అవును. విలువ అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది.
ధన్యవాదాలమ్మా.